హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నడుం loose thirty two size blouse cutting ఎలా చేయాలో చూద్దాం. నడుం లూజు థర్టీ టూ కదా, చెస్ట్ లూజ్ ఎంత అని మీరు అడగొచ్చు. అది నేను వీడియోలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆది బ్లౌజ్లోంచి చెస్ట్ లూజ్ ఎక్కడ చూసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బ్లౌజ్ పీస్ని ముందుగా డబల్ ఫోల్డింగ్ పైన వేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపున ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి. కింది వైపున కుట్టు కోసం, నడుం పట్టి కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లోంచి నడుం లూజ్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుండి చూడండి, బ్లౌజ్కి ఉక్సు పట్టి దగ్గర నుండి కాజపట్టి వరకు ఇలా చూసుకోవాలి. కాజపట్టి మనం తీసుకోకూడదు. కాజపట్టి ఇలా హోల్డింగ్ చేసుకొని ఇక్కడ వరకు చూసుకోవాలి. మనకి థర్టీ టూ size బ్లౌజ్ ఇది. థర్టీ టూ size బ్లౌజ్కి ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ అంటే పదహారు ఇంచులు, పదహారు ఇంచులు హాఫ్ ఎనిమిది ఇంచులు కదా. ఎనిమిది ఇంచులకి ఒక వన్ ఇంచ్ కలుపుకోవాలి. ఇక్కడ బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, బ్యాక్ డాట్స్ కుట్టు వేసుకోవడానికి ఒక వన్ ఇంచ్ కలుపుకోవాలి. ఖర్చు కోసం కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎనిమిది ఇంచులకు ఒక వన్ ఇంచ్ కలిపి తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత ఖర్చు కోసం మరొక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు కోసం మన షోల్డర్ కుట్టు దగ్గర నుండి బ్యాక్ డాట్స్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున ఈ చివరన కూడా నడుము లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ కోసం ఒక ఐదున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకి థర్టీ టూ size బ్లౌజ్ కదా, ఐదున్నర ఇంచుల దగ్గర షోల్డర్ పైన మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్కి మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డౌన్ మార్కింగ్ కోసం మన ఆది బ్లౌజ్లో నుంచి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇక్కడ నెక్ నెక్ మిడిల్లో ఇలా మిడిల్కి హోల్డింగ్ చేసుకొని కింది వైపున మన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలిపెట్టినాం కదా, అది వదిలిపెట్టేసుకొని పై వైపున ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా మరొక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్ కోసం షోల్డర్ పైన ఒక రెండు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ పైన రెండు పావు ఇంచులు, తర్వాత నెక్ డౌన్కి కూడా అదే రెండు పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర కరువు స్కేల్తో రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. కరువు స్కేల్తో రౌండ్ మార్క్ చేసేటప్పుడు ఈ టూ లైన్స్కి టచ్ అయ్యేలాగా పెట్టి రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నీట్గా ఇలా రౌండ్ మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు చంక డౌన్ అలాగే చెస్ట్ లూజు మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి షోల్డర్ పైన ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, అదేవిధంగా చంక డౌన్ దగ్గర కూడా ఒక ఐదున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక డౌన్ ఎన్ని ఇంచులు ఉందో ఒకసారి బ్లౌజ్ పైన పెట్టి చూసుకుందాం. బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ దగ్గర నుండి ఇలా చూసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక రౌండ్ వరకు ఇలా స్ట్రైట్గా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుండి కింది వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ మనకి ఐదు ఇంచులు వచ్చింది చంక డౌన్. చంక డౌన్ మనకి ఐదు ఇంచులు ఉంది కదా, మనకి ఐదున్నర ఇంచులైనా ఉండాలి కదా, ఎందుకు ఇంత తక్కువ ఉంది అంటే ఇక్కడ వీళ్ళు సన్నంగా ఉంటారు అనమాట. ఇది పెద్దవాళ్ళ బ్లౌజు. షోల్డర్ కుట్టు దగ్గర నుండి కింది వైపుకి ఐదు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఏంటి అంటే నడుము లూజ్ థర్టీ టూ ఉన్నంత మాత్రాన చంక డౌన్ అందరికీ ఒకేలా ఉండదు, చెస్ట్ కూడా అందరికీ ఒకేలా ఉండదు కదా. దానికోసం నేను ఇక్కడ మీకు చెప్పబోతున్నాను. చూడండి, ఒక ఐదు ఇంచులు చంక డౌన్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత సేమ్ ఈ ఐదు ఇంచుల్ని మనం నడుము లూజ్ కోసం అక్కడ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ ఖర్చు దగ్గర కూడా సేమ్ ఐదు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా పై వైపున ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా చేసుకోవాలి, ఈ కార్నర్ దగ్గర చేసుకోవాలి, అటు ఖర్చు వైపున కూడా చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. కింద వైపున ఖర్చు వదిలిపెట్టేసి, అంటే కుట్టు కోసం కదా, కింద వైపున డ్రా చేసుకున్నది పై వైపున మాత్రమే ఖర్చు కోసం ఇలా పై వైపున లైన్కి ఇలా డ్రా చేసుకోవాలి. కింద వదిలిపెట్టేసి పై వైపున మాత్రమే డ్రా చేసుకోవాలి. షోల్డర్ పైన కూడా మనకి ఇటువైపుకి వస్తుంది ఖర్చు ఒక హాఫ్ ఇంచు, నెక్ వైపున కూడా ఒక పావు ఇంచు ఖర్చు. మనం ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఐదున్నర ఇంచులోనే మనకి మొత్తం నెక్ వెడల్పు షోల్డర్ ఖర్చు మొత్తం ఈ ఐదున్నర ఇంచులోనే వస్తుంది. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుండి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేసుకొని కరువు స్కేల్తో చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. కరువు స్కేల్తో మార్కింగ్ చేసేటప్పుడు చూడండి, మనకి పై వైపున కింద వైపున ఈ మిడిల్లో ఉన్న ఈ మార్కింగ్స్ మూడు కలిసేలాగా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టి మార్కింగ్ చేసుకోవాలి, మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వారికైతే కరువు స్కేల్ చాలా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసే ముందు మనకి చంక రౌండ్ ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర అంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండే చూసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండి మాత్రమే చూసుకోవాలి. ఇక్కడ మనకి ఏడున్నర ఇంచులు ఉంది. ఇక్కడ చంక రౌండ్ ఏడున్నర ఇంచులు ఉంది. చెస్ట్ లూజు మార్కింగ్ కోసం మన బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఉక్సు వైపున ఉక్సు వైపునే చూసుకోవాలి. కాజా వైపున అయితే మనకి ఎక్కువ వస్తుంది. ఇక్కడ పట్టి ఇది లాగకూడదు, లాగకుండా చంక కుట్టు దగ్గర నుండి ఇలా చూసుకోవాలి ఉక్సు పట్టి వరకు. ఇక్కడ మనకి ఎనిమిది పావు ఇంచులు ఉంది చెస్ట్ లూజ్. ఈ బ్లౌజ్కి మనకి ఎనిమిది పావు ఇంచులు అన్నమాట. ఏ సైజు బ్లౌజ్ అయినా చెస్ట్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా మనం ఒకసారి ఇలా చూసుకుంటే మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఎనిమిది పావు ఇంచుల్ని చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా చంక డౌన్ దగ్గర ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి చంక రౌండ్ ఒకసారి కొలుచుకోవాలి, మనకు కరెక్ట్గా ఉందో లేదో. ఇప్పుడు మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇటువైపుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మాత్రమే కొలుచుకోవాలి. ఇటువైపు హాఫ్ ఇంచు మనం కుట్టు కోసం తీసుకున్నాం కదా, ఇది ఇక్కడ కలిపేసుకోవాలి కింద వైపున. ఈ షోల్డర్ పైన మార్కింగ్, కింద వైపున చంక డౌన్కి మార్కింగ్ ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ని కొలుచుకుందాం. షోల్డర్ పైన మనం ఎక్స్ట్రా కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది వదిలిపెట్టి కింది వైపు నుంచి చూసుకోవాలి. ఇక్కడ కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి చూసుకోవాలి. చూడండి, మనకి కరెక్ట్గా ఏడున్నర ఇంచులకి సరిపోయిందనమాట. ఓకే అండి, మీకు అర్థమైందా? చెస్ట్ లూజు ఏ బ్లౌజ్కైనా ఇలా చూసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నడుము లూజుని బట్టి మనం చెస్ట్ లూజు తీసుకున్నాము అంటే ఏ బ్లౌజ్కైనా అలా తీసుకుంటే అప్పుడప్పుడు మనకి సెట్ అవ్వకపోవచ్చు. అంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ రావడం, ఇట్లా గుల్లు గుల్లు రావడం వస్తుంది కదా. పెద్దవాళ్ళకైతే చెస్ట్ ఉండదు కదా, చెస్ట్ ఉండని వాళ్ళకి కూడా ఇంత మనం చెస్ట్ లూజ్ పెట్టుకుంటే ఏమవుతుంది, వాళ్ళకి ముందట గుల్లు గుల్లు వస్తుంది, లూజ్గా ఉంటుంది. అప్పుడు వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవ్వదు అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ మార్కింగ్ కోసం మన షోల్డర్ మిడిల్లో పెట్టి చూసుకోవాలి. ఇలా టేప్ని టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టి చూసుకోవాలి.
తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని నాలుగు ఇంచుల పైకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ముందుగా బ్యాక్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాతనే ఫ్రంట్ పార్ట్. మనం బ్యాక్ పార్ట్ వేసే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం కాబట్టి బ్యాక్ పార్ట్లో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారైతే ఆది బ్లౌజ్తోనే మార్కింగ్ చేసుకోండి. ఆది బ్లౌజ్తో మార్కింగ్ చేసేటప్పుడు ముందుగా నడుం లూజు, బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ పైన నెక్ కోసం అలాగే బ్లౌజ్ షోల్డర్ పెట్టి మన ఆది బ్లౌజ్తో మార్కింగ్ చేసుకుంటాం కాబట్టి బ్లౌజ్ షోల్డర్ తీసుకునే మార్కింగ్ చేసుకోవచ్చు, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే. తర్వాత చంక డౌన్ అలాగే చెస్ట్ లూజు ఈ రెండు మనం పర్ఫెక్ట్గా చేసుకున్నాము అంటే ఎలాంటి బ్లౌజ్ అయినా మనకి కుదరకపోవడం అనేది ఉండదు. ఓకే అండి, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా ఇప్పుడు బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చంక కుట్టు దగ్గర కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ డ్రెస్ దగ్గర కూడా కట్ చేసుకొని చంక కుట్టు వరకు ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం మనం ఆల్రెడీ ఫోల్డింగ్ పైన ఉంటుంది కదా, ఇప్పుడు మరొక ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్స్ మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం ఒక పావించు, హెమ్మింగ్ పట్టి కోసం మరొక ముప్పావించుకి మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఈ చివరన నీట్గా సమానంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకొని తర్వాత ఒక వన్ ఇంచు హెమ్మింగ్ పట్టి కోసం అంటే ఒక పావించు కుట్టు కోసం అలాగే ముప్పావించు పట్టి హెమ్మింగ్ పట్టి కోసం మార్క్ చేసుకొని తర్వాత హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ మార్కింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుండే వేసుకోవాలి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ మాత్రమే వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుండి అస్సలు హ్యాండ్స్ కట్ చేసుకోవద్దు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత హ్యాండ్ డౌన్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్కి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ దగ్గర నుండి కొంచెం కొంచెం క్లాత్ని ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర నుండి కరెక్ట్గా ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి చంక రౌండ్ ఎంత ఉంది, ఏడున్నర ఇంచులు కదా. ఇప్పుడు టేప్ పట్టి చూసుకోవాలి. ఇక్కడ ఏడున్నర ఇంచుల దగ్గర నుండి ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర పెట్టి చూసుకోవాలి. ఇక్కడ నుండి ఏడున్నర ఇంచులకి ఇక్కడ చూసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ మనకు కరెక్ట్గా ఏడున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా మరొక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర ఒక కట్ ఇచ్చుకోవాలి. తర్వాత షోల్డర్ పైన కూడా ఒక కట్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు లోతు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను మీకు, చూడండి. లోతు కోసం ఇటువైపు నుండి మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇటువైపు నుండి చూపిస్తాను. ఈ చంక కుట్టు దగ్గర మనం కట్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్ ఇచ్చుకున్న క్లాత్ అనేది కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి పై వైపునకి ఇలా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన కూడా కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ ఇచ్చుకున్న వరకు అంటే మరీ దగ్గర కాకుండా కొంచెం ఇక్కడికి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న ప్రకారంగా లోతు కట్ చేసుకుందాం. స్టార్టింగ్లో జీరో సైజ్ నుండి స్టార్ట్ అయ్యి మిడిల్లో కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకొని తర్వాత చివరన కూడా జీరో సైజ్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఈ లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా ఒక కట్ ఇచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, మన లోతు కట్ చేసుకున్న పీస్ ఒకసారి గమనించండి, మనకి తెలుస్తుంది ఇలా ఉండాలన్నమాట మన లోతు కట్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ వేసి చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం నేను ఒక ఈజీ మెథడ్ చెప్తా చూడండి. మన బ్యాక్ పార్ట్ని ఒక టూ ఇంచెస్ ముందుగానే పైకి హోల్డింగ్ చేసుకోవాలి.
ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర ఒక టూ ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకొని ఈ క్లాత్ మొత్తాన్ని ముందుగానే పైకి ఇలా హోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుండి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ చుట్టూ ఇలా నీట్గా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నెక్ దగ్గర తప్ప మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. ఓన్లీ నెక్ దగ్గర వదిలిపెట్టేసుకొని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇటువైపుకి అటువైపుకి లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేటప్పుడు మనకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. అటువైపు కూడా మార్కింగ్ చేసుకొని ఈ పైన కూడా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ పైన కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం చంక కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ ఖర్చు దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది కదా. ఈ బ్లౌజ్ పీస్ పక్కన పెట్టేసుకొని షోల్డర్ పైన ఈ మార్కింగ్స్ రెండు చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఖర్చు కోసం అన్నమాట. కింది వైపున మార్క్ చేసేది కుట్టు కోసం. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ముందుగా షోల్డర్ పైన మార్కింగ్ చేసుకొని తర్వాత ఇప్పుడు లోతు మార్కింగ్ చేసుకోవాలి. లోతు ఈ మిడిల్లో నుండి ఇక్కడ చంక కుట్టు వరకు మాత్రమే స్టాప్ చేయాలి. ఇక్కడ కట్ చేసుకోవద్దు. ఇక్కడ కట్ చేసుకుంటే మనకి ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ లెంత్ తగ్గిపోతుంది అనమాట. ఓకేనా? చంక కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు మాత్రమే స్టాప్ అయ్యేలాగా మార్క్ చేసుకోవాలి లోతు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం మనం బ్యాక్ పార్ట్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్కైనా మన బ్యాక్ పార్ట్ దగ్గర మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లెంత్ కోసం ఇక్కడ షోల్డర్ దగ్గర మిడిల్లో నుండి టేప్ పట్టీలా చూసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి ఒక పావు ఇంచు కింద వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. మనం కట్ చేస్తున్న బ్లౌజ్కి చెస్ట్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఈ మార్కింగ్ దగ్గర నుండి ఒక పావు ఇంచు కిందకి సరిపోతుంది. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉంటే ఒక హాఫ్ ఇంచు కింద వైపుకి మార్కింగ్ చేసుకోండి. తర్వాత సైడ్ కుట్ల దగ్గర ఈ మార్కింగ్ దగ్గర నుండి పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్కైనా ఈ మార్కింగ్ దగ్గర నుండి ఒక వన్ ఇంచు పైకి సరిపోతుంది. ఇక్కడ మిడిల్లో మార్కింగ్ ఫ్రంట్ పార్ట్ మన బ్లౌజు కొంచెం చెస్ట్ పెద్దగా ఉంటే ఒక హాఫ్ ఇంచు పై కింది వైపుకి మార్కింగ్ చేసుకోండి. తర్వాత సైడ్ కుట్ల దగ్గర మార్కింగ్ అయితే యాజ్ ఈజ్గా ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ కలుపుకుంటూ డ్రా చేసుకుందాం. యుక్స్ పట్టి వైపున మార్కింగ్ అలాగే సైడ్ కుట్ల దగ్గర మార్కింగ్ రెండు యాజ్ ఈజ్గా ఇలాగే చేసుకోవాలి. ఓన్లీ మిడిల్లో మార్కింగ్ మాత్రమే, చెస్ట్ ఎక్కువగా ఉంటే ఒక హాఫ్ ఇంచ్ కింది వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ మిడిల్లో అంటే షోల్డర్కి మిడిల్లో నుండి కింది వైపున ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి కింది వైపున హాఫ్ ఇంచ్ కానీ మరీ చెస్ట్ ఎక్కువగా ఉంటే ముప్పావు ఇంచు కానీ మార్కింగ్ చేసుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే మన ఆది బ్లౌజ్లో నుంచి ఇక్కడ ఫ్రంట్ ఇది ఉక్స్ పార్ట్ అనమాట. ఉక్స్ పార్ట్ని ఇలా పెట్టి చూసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుండి నెక్ రౌండ్ వరకు ఇలా స్ట్రేట్గా పట్టి చూసుకోవాలి టేప్ని. చూడండి, ఇక్కడ మనకి ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా కరెక్ట్గా ఐదు ఇంచులు ఉంది. ఇలా పట్టి చూసుకోవాలి రౌండ్గా. మనకి నెక్ ఐదు ఇంచులు ఉంది కదా, ఐదు ఇంచులకి షోల్డర్ కుట్టు దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా పెట్టి చూసుకోవాలి. కింది వైపున కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ కుట్టు దగ్గర నుండి కింది వైపుకి ఐదు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రేట్గా మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే చూడండి, మనం బ్యాక్ పార్ట్ వేసి మార్కింగ్ చేసేటప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి కలిసేలాగా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇటువైపుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని కార్నర్ దగ్గర నుండి కరువు స్కేల్తో రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి.
కర్వ్ స్కేల్తో ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి వైపున కుట్టు కోసం మరొక పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే ఉక్సు పట్టి దగ్గర మన ఉక్సు పట్టి వైపున మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువగా ఉంటుంది కాబట్టి మిడిల్ డాట్ కూడా రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకొని పొడవు కూడా రెండు ఇంచుల పైకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇటువైపున సైడ్ కుట్ల దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం ముందుగా ఒకసారి ఫ్రంట్ పట్టు లెంత్ చూసుకోవాలి. దానికోసం మనం ఉక్సు పట్టి దగ్గర నుండి ఇలా సైడ్ కుట్ల వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి లెంత్ అనేది సరిపోతుంది. సైడ్ కుట్ల దగ్గర స్ట్రేట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ మార్కింగ్ చేసుకుందాం. ఫ్రంట్ డాట్ కోసం ఒక రెండించుల పైకి పొడవు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. రెండించుల పొడవు. ఇప్పుడు ఉక్సు పట్టి వైపున డాట్ మార్కింగ్ చేసుకోవడానికి చూడండి, ఏ బ్లౌజ్కైనా రెండించులు కాకుండా మీకు ఈజీ మెథడ్లో చెప్తా చూడండి. నెక్ దగ్గర కింది వైపుకి ఒక పావు ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర టేప్ పెట్టి ఇలా చూసుకోవాలి. మన కింది వైపున మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు హాఫ్కి ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఈ హోల్డింగ్ దగ్గర మనకి ఉక్సు వైపున డాట్ అన్నమాట. ఓకేనా. ఇప్పుడు పొడవు కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్స్ రెండు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి లోతు దగ్గర మార్కింగ్ ఎలా చేసుకోవాలంటే ఈ రెండు మార్కింగ్స్ని ఇలా చూసుకోవాలి. చూడండి, ఈ మిడిల్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ సైడ్ డాట్ కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ నాలుగు మార్కింగ్స్ చివర్లు చూస్తే మనకి డైమండ్ షేప్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ మార్కింగ్స్ దగ్గర కర్చిచ్చుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇలా కర్చిచ్చుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. షేప్ పట్టీల కోసం కాజా పట్టి వైపు నుండి చూసుకోవాలి. కాజా పట్టి వైపు నుండి పొడవు ఇలా చూసుకోవాలి. పొడవు అంటే ఓన్లీ పట్టీయే కాకుండా మన ఖర్చు ఉంటుంది కదా, సైడ్కి ఖర్చు కుట్టు వేసుకుంటా ఆ ఖర్చు లెంత్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి మూడు ఇంచులకి పొడవు తీసుకోవాలి. స్టార్టింగ్లో మూడు ఇంచులు, మిడిల్లో రెండున్నర ఇంచులు, ఈ చివరన కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకొని షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఈ రెండు షేప్ పట్టీలు వేసి మరొక రెండు షేప్ పట్టీలని కట్ చేసుకోవాలి. నడుం పట్టి, క్రాస్ పట్టి, లుక్స్ పట్టి, కాజా పట్టి నేనైతే స్టిచ్ వేసేటప్పుడు మిషన్ పైన కట్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను చూడండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.